కుసుమ్ కుమార్ అండి, ఆమెను ఎవరు కడప అబ్జర్వర్ చేశారు. సుజిత్ ఇది ఆమె రాలేదే. ఓకే అమ్మా, తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రా కదలిరా ని చంద్రబాబు నాయుడు గారు మా తెలుగుదేశం పార్టీ అధినేత పిలుపు మేరకు పంతొమ్మిదవ తేదీ కమలాపురంలో బహిరంగ జరిగిపోయే బహిరంగ సభకు జిల్లా నలుమూల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు అందరూ తరలి వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ పరిస్థితులు ఒకసారి చూస్తే అరాచక పరిపాలన, అప్పుల రాష్ట్రం, ప్రశ్నించే వారి మీద అక్రమ అరెస్టులు, బెదిరించడం, డబ్బు, మద్యం, మట్టి, ఇసుక మాఫియాలతో రాష్ట్రాన్ని దోచుకోవడం, దాచుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాధించిన ఘనత. అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం ఈరోజు పూర్తిగా విఫలమైంది. ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కడప జిల్లాలో కూడా వేల కోట్ల అనుమతులు, జీవోలు, శిలాఫలకాలు వేసి ఒక్కటి కూడా ప్రారంభానికి నోచుకొని ఘనత ఎవరిదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారిదే. రాష్ట్రాన్ని కాదు, కడప జిల్లానంతటా కూడా అబద్ధాల ద్వారా అమలుకు, ఆచరణకు సాధ్యం కానీ అమలు చేయని హామీలన్నీ ఇచ్చి కేవలం అధికారంలోకి రావాలా, ముఖ్యమంత్రి కావాలా, తన సంపదను పెంచుకోవాలని ప్రయత్నం చేశాడే తప్ప రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, సంక్షేమం కోసం ఏమాత్రం ఆలోచించని వాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం జనసేన పొత్తు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేస్తారు ఈ అని ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు రాక కోసం ప్రజలందరూ కూడా, ముఖ్యంగా కడప జిల్లా ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. కమలాపురంలో జరిగే రా కదలిరా బహిరంగ సభను అందరూ కూడా హాజరై విజయవంతం చేసి వచ్చే ఎన్నికల్లో కడపలో అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకునే విధంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జిల్లాలోని ప్రతి కార్యకర్త నుంచి నాయకుని స్థాయి వరకు కూడా సమిష్టిగా కృషి చేసి పోరాటం చేసి సాధించుకుంటాం ఈ ఎన్నికల్లో అని చెప్పి ధీమా విశ్వాసం కూడా వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్, రాష్ట్రంలో మీ సభలకి పోలీసు అధికారులు ఆంక్షలు విధిస్తున్నారు. అలా ఏమన్నా కడప జిల్లాలో మీ బహిరంగ సభకి ఏమన్నా ఆంక్షలు విధించారా?
పోలీస్ పర్మిషన్లు తీసుకొనే బహిరంగ సభలు పెడుతున్నాం. అప్లికేషన్ కూడా అయింది ఆయనకి, ఎస్పీ గారికి అనుమతి ఇస్తారని ఆశిస్తున్నాం. అడ్డంకులు సృష్టించరని నమ్మకం ఉంది. ఏ ఎవరు ఏమి చేసినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఆగదు. ఎట్టి పరిస్థితుల్లో సభ జరిపి తీరుతాం.
రేపు పంతొమ్మిదవ తేదీన తె తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రా కదలిరా అనే బహిరంగ సభ కమలాపురంలో జరుగుతూ ఉంది. దీనికి గాను తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే కడప నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తున్న తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తున్న కడప నియోజక ప్రజలందరికీ ఈ సందర్భంగా పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిస్తున్నాను. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలలు కావస్తూ ఉంది అధికారంలోకి వచ్చి. ఈ నాలుగు సంవత్సరాల పది నెలలని ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలని తూట్లు పొడిసి ఆయన నచ్చిన విధంగా అహంకారపూరితంగా ఎలా పడితే అటు ఎలక్షన్స్లో ప్రామిస్లు ప్రకటించి, అలాగనే ఈరోజు ఎంతోమందికి ఈ పథకాలను కట్ చేయడం కానీ, అలాగనే వాళ్ళ పార్టీకి మద్దతిస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేస్తూ సంక్షేమ పథకాలంటే అందరికీ ప్రజలందరికీ చేరాల్సిన పథకాలు వాటినన్నింటినీ ఏ విధమైన ఆలోచన లేకుండా రకరకాల కారణాలు చూపి చాలామంది లబ్ధిదారులను కట్ చేసి వాళ్ళను చాలా బాధ పెట్టాడు. అలాగే చూస్తే అభివృద్ధి పరంగా కూడా చూస్తే సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కాబట్టి ఈ రాష్ట్రానికి అభివృద్ధి అవసరం లేదని ఒక నిదాన నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. ఈరోజు మౌసి మౌలిక వసతి కల కల్పన గురించి కానీ చూస్తే, అలాగనే ఈరోజు నిత్యావసర నిత్యావసర సరుకుల ధరలను చూస్తే, అలాగనే ఈరోజు గ్యాస్ రేట్లు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, ప్రాపర్టీ ట్యాక్సులు కానీ, అలాగనే ఈరోజు ఎక్కడ లేని విధంగా చెత్త మీద పన్నేసే చెత్త ముఖ్యమంత్రిగా ఈ జగన్మోహన్ రెడ్డి అవతారం ఎత్తినారు. రెండు నెలలు ఎలక్షన్ వస్తూ ఉంది. ఈ ఎలక్షన్ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక దిశానిర్దేశం ఇస్తూ, అలాగనే ఈ ప ఈ ఎన్నికలు ఎంత ఈ రాష్ట్రానికి ముఖ్యమైనవో, ఈ విధంగా ఈ పరిపాలన జరిగితే ఈ రాష్ట్రం ఏమేమవుతుందో అని చెప్పేసి ప్రజలకందరికీ ఆయన వివరిస్తూ ఈ కమలాపురంలో ఈ యొక్క ఎన్నికల ప్రచారాన్ని ఈ ఈ యొక్క పెద్ద భారీ బహిరంగ సభని ఏర్పాటు చేశారు. దాని సందర్భంగా అందరికీ రావాలని విన్న విన్నవించుకుంటున్నాను. అలాగనే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కుసుమకుమారి గారిని మన కడప నియోజకవర్గ మా పరిశీలకునిగా నియమించారు ఎన్నికలకి.
ఎన్నికలు.
నాయన ఆమెకు స్వాగతం తెలుపుతున్నాను. ఇక్కడ నాకు ఒక మహిళగా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చినారు. నాకు తోడుగా ఇంకొక మహిళను నాకు తోడుగా పంపించారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీకు కూడా మా ఈ యొక్క బహిరంగ సభను గొప్పగా కవర్ చేసి మాకందరికీ మీరు సపోర్ట్ ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.